Hello friends, welcome to Cunning Kids channel. ఇవాళ మేమైతే five star chicken తినడానికి అయితే వెళ్ళాము పిల్లలతో కలిసి. మా వాడైతే అస్సలు కుదురుగా కూర్చొనే కూర్చోవడం లేదు, హాయ్ చెప్తున్నాడు చూడండి. మీరు కూడా మా వాడికైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ కూర్చున్న చోట కుదురుగా ఉండడం లేదని చెప్పేసి వేరే చోటుకైతే వచ్చేసాము. ఇక్కడైతే బ్లూ కలర్ వేసి చాలా బాగుంది. ఇక్కడ కూడా ఉండడం లేదు. అల్లరంటే అల్లరి కాదు అసలు. ఆడి ఆడి ఆయనకి అలసట అయిపోయి వాటర్ తాగుతున్నాడు. ఆ బ్లూ కలర్ లైటింగ్కి వాడి చేతులు కూడా బ్లూ కలర్లో వస్తున్నసరికి చేతులు చూపించమంటున్నాడు. వాడి చేతులు కూడా చూసుకుంటున్నాడు. మళ్ళీ వాళ్ళ అక్క చేయి కూడా చూస్తున్నాడు. అయినా కూడా వాడు అస్సలు అల్లరి ఆగడం లేదు. ఇంతలోగా ఆర్డర్ పెట్టిన బర్గర్ అయితే వచ్చేసింది. మా హస్బెండ్ అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. చాలా టేస్టీగా అయితే కూడా ఉంది. మా వాడు ఫస్ట్ బైట్ చేస్తున్నాడు. ఇంకా మా పాప కూడా ఒకరోజు తిని చూసింది. తనకైతే కొంచెం టేస్ట్ కొత్తగా ఉంది. ఇంతలోగా ఇంకొక ఆర్డర్ అయితే వచ్చేసింది. పాప చూడండి లెగ్ పీస్ పట్టుకొని తినేయాలని చూస్తుంది. అదైతే చాలా హాట్గా ఉంది, కానీ ట్రై చేస్తుంది. మా వాడైతే chicken chicken అనేసి అరుస్తున్నాడు. ఏ మా పాప చూడండి సూపర్ అంటే సూపర్ అని చెప్తుంది. తనకైతే చాలా నచ్చింది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. ఇంకైతే మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటా ఉంది. మేము కూడా మేము ఎంత చేస్తున్నా మా బుడ్డోడు అయితే చూడండి లెగ్ పీస్ అయితే లాగి చేస్తున్నాడు. ఇంకా తినేసి బిల్లు అయితే కట్టేసి బయటకు వచ్చేసాము. అంతలోగా ఐస్ కోలా కనిపించింది. ఐస్ కోలా అయితే తీసుకున్నాము. ఈ ice cola first time try చేశాను, చాలా టేస్టీగా అయితే ఉంది. మేమైతే రెండు తీసుకున్నాము. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే కొత్తగా స్టార్ట్ చేసాము. ఇంతలో అతనైతే ఏ ఫ్లేవర్ కావాలని అడిగారు. ఇంకా మా హస్బెండ్ త్రీ మిక్సింగ్ కలర్ తీసుకున్నారు ఫ్లేవర్స్. టేస్ట్ అయితే చాలా బాగుందనేసి అని కూడా చెప్పారు. దానిపైన మరి ఒక సిరప్ వేశారనమాట. చాలా టేస్టీగా కూడా ఉంది. మా పాప తింటుంది, చాలా బాగుందని కూడా చెప్పింది.
ఇంకా నేనైతే నాకు మ్యాంగో ఫ్లేవర్ ఇష్టం అనమాట. మ్యాంగో ఫ్లేవర్ అయితే తీసుకున్నాను నేను. తను మ్యాంగో ఫ్లేవర్కి ఇస్తున్నాడు. నాకైతే మ్యాంగో ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంక నేనైతే తీసుకున్నాను. మా వాడైతే అసలు ఆగడం లేదు, వాడికి కూడా కావాలంటున్నాడు. వాడైతే నాకు అస్సలు ఇవ్వడం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళైతే వ్లాగ్. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.